మా ఖచ్చ రాష్ట్రంలో ఇంతవరకు ఏదైతుందో జూనియర్ ప్రభాశాలలో విద్యా బోధన పోల్పడుతున్నటువంటి ఒక కాంట్రాక్ట్ లెక్చర్సే కానీ గెస్ట్ గెస్ట్స్ కానీ వారికి ఉద్యోగ భద్రత చేయడం ఒక విధంగా ప్రభుత్వం బాధ్యత కావాలి కాంట్రాక్ట్ లెక్చర్స్ను ప్రిపేరేట్ చేయడానికి ఏదైతుందో ప్రభుత్వం చూపించుకోగ్నో గెస్ట్ లెక్చరర్స్కి సంబంధించి ఏదైతుందో ఇంత ప్రభుత్వం ఏంటంటే నాకు నిర్ణయం తీసుకునే ఫోటోతో ఇప్పుడు నూతనంగా జ్ఞాపకం కాబట్టి అట్లా ఈ జూనియర్ లెక్చరర్స్తో ఏదైతుందో అంటే ప్రస్తుతం గెస్ట్ లెక్చరర్స్గా పనిచేసేటువంటి ఒక ఫోటోస్ అందరూ కూడా డిస్ప్లేస్ అయ్యేటప్పటి పరిస్థితి ఎదురవుతుంటే ఫోటో మరి ఇటువంటి పరిస్థితుల్లో గెస్ట్ లెక్చరర్స్గా ఇంతకాలం ఇంకా దాదాపు గత దశాబ్ద కాలం సేవలు అందించినటువంటి వీరికి కూడా తన ప్రభుత్వం ఏ విధంగా వారికి ఉద్యోగ భద్రత కల్పి చేయడం జరుగుతుందో ఆలోచించి తన వీరికి ఏదైతుందో వీరికి ఉద్యోగ భద్రత కల్పి చేయబడే విధంగా తోడ్పడాలి వారి యొక్క సేవలు ఏదైతుందో కొనసాగింపు చేయడానికి కొన్ని చర్యలు తీసుకోవాలి నోషం చేయడానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా విజ్ఞాన లింక్తో కూర్చున్నట్టుగా

నాలుగు వందల ఐదు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో పనిచేస్తున్నటువంటి పదహారు వందల యాభై నాలుగు ఎస్ట్ ఫ్యాకల్టీగా మేము పనిచేస్తున్నామండి మేము ఇక్కడ జగిత్యాల మంచిర్యాల జిల్లా నుంచి మేము భారీ ఎత్తున ఇక్కడికి వచ్చి రీవన్ రెడ్డి సార్ గారిని కలిసి మా బాధలు చెప్పుకోవడానికైనా వచ్చినామండి అయితే మాకు వచ్చిన సమస్య ఏంటంటే మేము ఇప్పుడు ఏదైతే రెగ్యులర్ నోటిఫికేషన్ ఉందో జేఎల్ నోటిఫికేషన్ వల్ల మేము పదహారు వందల యాభై నాలుగు మంది కుటుంబాలు బయటపడాల్సిన పరిస్థితి వచ్చిందండి మేము పదకొండు సంవత్సరాలుగా మేము ఈ ప్రభుత్వ కాలేజీల బలోపేతానికైతే కృషి చేస్తున్నాము అయితే మేము అడుగుతున్న ముఖ్యమైన విషయం ఏమిటంటే మాకు ఉద్యోగ భద్రత కల్పించాలని మేము ఈ ప్రభుత్వాన్ని చేతులెత్తి నమస్కరించుకొని అడుగుతున్నాము సీఎం సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు మా మా బాధలను అర్థం చేసుకొని మాకు ఏదైతే ఈ ఉద్యోగ భద్రత కల్పించి మా ఈ పదహారు వందల యాభై నాలుగు మంది కుటుంబాలని ఆదుకోవాలని కోరుకుంటున్నాము జీవన్ రెడ్డి సార్ గారు మాకు మేమందరం వచ్చి మా బాధను చెప్పుకో చెప్పుకుంటే మాకు సార్ హామీ ఇవ్వడం జరిగింది ఏదైతే మీ సమస్య ఉందో ఇది సీఎం సార్ దృష్టికి తీసుకెళ్ళి మీకు ఉద్యోగ భద్రత కల్పిస్తామని సార్ గారు హామీ ఇవ్వడం జరిగింది